గొర్రెల్ని కాయడం అంటే మామూలు విషయం కాదు. వాటికి శ్రేష్టమైనటువంటి ఆహారాన్ని ఇచ్చే విషయంలో కాపరి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాడు. చెట్టు ఎక్కి మరి వాటికి కావాల్సినటువంటి, చూసారా, వచ్చి మొత్తం తింటున్నాయి. అవి తింటున్నాయి అక్కడికి వెళ్ళి. ఇదంతా అడవే కనుక ఎక్కడికైనా వెళ్ళి తినొచ్చు, కానీ శ్రేష్టమైన ఆహారాన్ని ఇవ్వాలి. లేలేత చింత చిగురు మా హితుడు వాటికి కోసి పెడుతూ ఉన్నాడు. కోసి పెడుతూ ఉండగా మొత్తం అన్నీ వచ్చేసాయి పరిగెట్టుకుంటూ వచ్చేసి చక్కగా తింటున్నాయి. ఓ <laughs> వెళ్ళి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. వీటన్నిటికీ కాపలా ఈ లిటిల్ పప్పి. <laughs> ఇది గొర్రెలను కాసేటటువంటి విధానం. Now this is applicable to shepherd to feed sheeps in our way. Okay, you can understand how we feed sheeps through shepherd. So he is our good shepherd. He is our good shepherd. ఆయన మనకి మంచి కాపరి. ఇలాగ కష్టపడేటటువంటి కాపరులు అరుదుగానే ఉంటారు. మంద పట్ల ఒక ఆపేక్ష ఉండాలి. వచ్చే సంవత్సరం కల్లా ఇవి ట్రిపుల్ అవ్వాలి అనేటటువంటి ఒక ఆశ ఉండాలి. అప్పుడే కష్టపడతారు. <laughs> కష్టపడడం అంటే ఇది. This is a small lesson to understand in our job. Okay, thanks రా మూర్తి. ఒక సబ్జెక్ట్, <laughs> ఒక సబ్జెక్ట్. 35 ఏళ్ల సహవాసం. Thank you Jesus. చాలా ఆతృతగా తింటూ ఉన్నాయి. కారణం ఏంటంటే, నిన్న మొన్న మేము ఒక ప్రాముఖ్యమైన పని మీద, అలాగే ఒక చిన్న పరిచర్యను కూడా చింతపల్లి వెళ్ళటం జరిగింది.
అప్పుడు ఒక జీతగాడికి అప్పగించి వెళ్ళటం జరిగిందనమాట. అంటే ఈరోజు అర్థమవుతుంది ఏంటంటే, జీతగాడు చెట్లు ఎక్కి మరి కొట్టి పెడతాడా మనం అర్థం చేసుకోవచ్చు. అవి అలా తింటూ ఉంటాయి, వాళ్ళు చూస్తూ ఉంటారనమాట, అంతే. కానీ సొంత కాపరి అయితే ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టిని నిలిపి వాటికి కావాల్సినటువంటి పదార్థాలను సమకూరుస్తూ ఉంటాడు. అది జీతగాడికి అలాగే సొంత కాపరికి ఉన్నటువంటి ఒక వ్యత్యాసం. అంతేనారా?
అంతే.
అది జీతగాడు జీతగాడే. అల్లూరి సీతారామరాజు గారు నడయాడినటువంటి ప్రదేశం ఇది. ఆయన్ని పట్టుకున్నటువంటి ప్రదేశం. బ్రిటిష్ బలగాలు ఆ రోజుల్లో ఈ ప్లేస్లోనే పట్టుకున్నారు ఆయన్ని. ఇదే రోడ్డు మీద నుంచి తీసుకొని వెళ్ళి కొయ్యూరులో అక్కడ కాల్చి చంపి అక్కడి నుంచి కేడీపేట తీసుకొని వెళ్ళి ఆయనని భూస్థాపితం చేయటం జరిగింది. అరణ్యమైనా సరే నడుస్తూ ఉంటే, నడుస్తూ పోతూ ఉంటే ఒక చిన్న కాలిబాట ఏర్పడుతుంది ఇలాగా. పరిస్థితులు ఏదైనా సరే నడుస్తూ ఉంటేనే మార్గం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. దూరాన్ని చూస్తే ఏం కనిపించదు, దగ్గరకు వచ్చి వెళ్తూ ఉంటేనే ఆ చిన్న కాలిబాట అనేది మనకి కనబడుతూ ఉంటుంది. నడ్డం మానేసామనుకోండి, ఆ బాట మళ్ళీ కలిసిపోతుంది. <laughs> చూసారా, చిన్న బాటను పట్టుకొని వెళ్తున్నాను ఇలా అన్నమాట.
నడవాలి. ఇజ్రాయేల్ ప్రజలు ఎప్పుడూ కూడా ఆగలేదు వారి ప్రయాణం. వాళ్ళు నడుస్తూనే ఉన్నారు. నడుస్తూ ఉండగానే దేవుడు వారి జీవితాల్లో కార్యాలు చేశారు. ఒక చోట కూర్చోలేదు ఎప్పుడు కూడా. 40 రోజుల ప్రయాణం, because of their disobedience 40 సంవత్సరాలుగా మారిన పరిస్థితి మనకు తెలుసు. కానీ వారు నడుస్తూనే ఉన్నారు. వారు నడుస్తూ ఉండగానే పగలు మేఘస్తంభముగా, రాత్రులు అగ్నిస్తంభముగా దేవుడు వారితో నడవటం జరిగింది. మనం నడుస్తేనే దేవుడు మనతో నడుస్తారు. Yes, keep on going, keep on going. మన ప్రయాణాన్ని ఆటంకపరిచే పరిస్థితులు ఎన్నో మనకు ఎదురవుతూ ఉంటాయి. మానసికంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, సహవాస పరంగా. కానీ నడుస్తూనే ఉండాలి. ఓకే, వచ్చాను. కొద్ది ముందుకు వెళ్తే చేరవలసిన ప్లేస్కి చేరిపోతా. ఓకే, అట్లా. ఎస్, అంతే, వస్తాం. ఇలా వెళ్ళిపోతే వచ్చేసినట్టే మా జర్నీ.